ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే గత 10 ఏళ్లలో అన్నీ చూసిన తర్వాతే అధికారాన్ని మాకిచ్చారు కాబట్టి సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిణామాల్లో ఉన్నటువంటి వ్యతిరేకతని మా మీద, అంటే మాకు వార్నింగ్ ఇస్తే మేము చూస్తూ ఎందుకు కూర్చుంటాం, మేము కూడా రాజకీయంగా ఒక ఎత్తు వేస్తే మీరు 10 ఎత్తులు వేస్తున్నారు, మేము ఒక ఎత్తు వేస్తే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మేము చూపిస్తామని సవాల్ కూడా విసిరారు. సో ఆ స్థాయిలోనే బీఆర్ఎస్ నుంచి కూడా వస్తున్నటువంటి రెస్పాన్స్, వస్తున్నటువంటి చేరికలు మాట్లాడుతున్నాం దీనికి సంబంధించి. వెంకటరెడ్డి గారు ప్లీజ్ కంటిన్యూ, మీకు ఇందాక కట్ అయిపోయింది, ప్లీజ్.
అదే ఇప్పుడు అంతకుముందు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా భయపడిందో, ఎప్పుడు మా ప్రభుత్వం కూలిపోతుందో అని ఒక భయంతో అప్పుడు ఎలా భయపడినరో, భయపడి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే టీడీపీ ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యేలు ఏ విధంగా చేర్చుకున్నారో అదే కోవలో అదే బాటలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నడుస్తా ఉంది. వాళ్ళకు కూడా భయం పట్టుకుంది. ఎందుకంటే రేపొద్దున ఈ 5-6 బయటికి వెళ్ళిపోయారంటే రేపొద్దున మా ప్రభుత్వం కూలిపోతున్న ఒక భయంతో ఇప్పుడు ఒక 10 మందిని చేర్చుకున్నారు. వాళ్ళు చెప్పిందే కదా, వాళ్ళ రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన చట్టమే. ఇప్పుడు రాహుల్ గాంధీ రోజు పొద్దులేస్తే రెడ్ బుక్, రాజ్యాంగ పుస్తకం, రాజ్యాంగ విలువలు, రాజ్యాంగ స్ఫూర్తి అదే మాట్లాడుతుంటూ వచ్చారు కదా.
అవును అవును
మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లుకుంటూ ఏ విధంగా మాట్లాడారో, భారతీయ జనతా పార్టీ గెలిస్తే రాజ్యాంగ హక్కుల్ని లేకపోతే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి, లేకపోతే ఏదైతే మన రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి పక్కదోవ పట్టించి గెలిచిన దాఖలాలు మనం చూసాం.
అవును అవును అవును
అదే విధంగా ఇప్పుడు కూడా దాన్ని అమలు చేయకుండా వాళ్ళు తీసుకొచ్చిన చట్టాన్ని అనుగుణంగా వాళ్ళు నడవకుండా ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తున్నారంటే వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడే అర్హత లేదు. ఎవరైతే జాయిన్ అయ్యారో, ఎవరైతే ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద అనర్హత ఎట్టి పరిస్థితులు వేయాల్సిందే, డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఎందుకు చెప్తున్నా అంటే మరి అదే నియోజకవర్గ ప్రజలు 2 లక్షల నుంచి 3 లక్షల మంది ఓట్లేసి గెలిపించిన ప్రజల అభిష్టానం వ్యతిరేకంగా వీళ్ళు పార్టీ మారి ఇంకొక పార్టీలో ఎంపీగా మళ్ళీ పోటీ చేయడం అంటే ఒక్కసారి ఆలోచించాలి.
అవును
ఏ విధంగా రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఏ విధంగా మరి పార్టీ మారుతా ఉన్నారో డెఫినెట్ గా వీళ్ళ మీద డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా వాళ్ళని ఇంకోటి ఏంటంటే వాళ్ళు గెలవకుండా కూడా చేయాల్సిందే. ఎందుకంటే అది తెలంగాణ ప్రజలు తీసుకుంటారు, నిర్ణయం తీసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు రేపు పొద్దున మనకే ఉపయోగపడతారు, మన నియోజకవర్గం ఏ అభివృద్ధి చెందుద్ది, వీళ్ళ వల్ల సంక్షేమ పథకాలు ఏ విధంగా వస్తాయని చెప్పి వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం 2 నుంచి 3 లక్షల మందిని పక్కదోవ పట్టించి వేరే పార్టీకి మారుతున్నారంటే డెఫినెట్ గా వాళ్ళ మీద
ఆ స్థాయిలో చైతన్యం వెంకటరెడ్డి గారు, ఆ స్థాయిలో చైతన్యం ప్రజల్లో వచ్చిందంటారా ఇప్పుడు?
ఉందంటారు?
రావాలండి, రావాలి, తీసుకురావాలి కూడా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా చాలా పార్టీ స్టాండ్ కూడా చాలా క్లియర్. ఇద్దరు కేంద్ర మంత్రులు, అటు బండి సంజయ్ గారు కానీ ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ ఒకటే ఒక మాట చెప్పారు. ఏ విధంగా అంటే మా పార్టీలోకి ఎవరైనా రావాలి అంటే, ఎవరైనా ఎమ్మెల్యే రావాలంటే వాళ్ళు ఆ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో జాయిన్ అవ్వాలి, గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని క్లియర్ గా చెప్పారు. అదే విధంగా మిగతా పార్టీలు నడుచుకుంటే ప్రజాస్వామ్య విలువలు మరి తెలంగాణ రాష్ట్రంలో డెఫినెట్ గా అమలు అవుతాయి. మరి తెలంగాణ ప్రజలంతా కూడా హర్షిస్తారు. ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శాసనసభ స్పీకర్ దగ్గర కానీ లేకపోతే ఇంకొకటి దగ్గర కానీ కోర్టు ఎక్కాల్సిన అక్కర్ లేదు. ఎందుకంటే వీళ్ళకే విలువలు లేనప్పుడు రేపొద్దున మరి తెలంగాణ ప్రజల తెలంగాణలో పరిపాలన ఏ విధంగా మరి ముందుకు పోతుందో నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి డిస్క్వాలిఫికేషన్ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఓడించే సత్తా వాళ్ళకే తెలంగాణ ప్రజలకు ఉంటది, ఆయా నియోజకవర్గ ప్రజలకు ఉంటది. అదేవిధంగా ఇప్పుడు పిఎస్సి చైర్మన్ ఉంది. ఆ పిఎస్సి చైర్మన్ కూడా బేసిక్ గా అయితే శాసనసభలో రూల్స్, బిజినెస్ రూల్స్ ఏ విధంగా ఉంటాయంటే 250కి అనుగుణంగా, 250కి అనుగుణంగా ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలి.
ఓకే.
ఆపోజిషన్ లీడర్ ఎవరు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ కేంద్రంలో పార్లమెంట్ లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ 99 స్థానాల్లో ఉన్నారో వాళ్ళలో ఒకరిని చూజ్ చేసుకొని KC Venugopal general secretary Congress party నుంచి ఆయనకి మరి ఈ పిఎస్సి చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదాలో ఎవరైతే ఉన్నారో, ప్రతిపక్ష పార్టీలు ఎవరు ఉన్నారో వాళ్ళు ఏదైతే నిర్దేశించారో, వాళ్ళు ఎవరైతే సూచించారో పేర్లు వాళ్ళకి ఇవ్వాలి తప్పితే ఇక్కడ కూడా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ పార్టీ నడుచుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మరలా ఇదే విధంగా గమనిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కూడా అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ కానీ టిఆర్ఎస్ పార్టీ ఏ విధంగా చేసిందో కాంగ్రెస్ పార్టీ చేయకూడదని ఒక ఆలోచన మరి తెలంగాణ ప్రజలకు రావాలి.
అవును.
కాంగ్రెస్ పార్టీ కూడా అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ఏదైతే హామీలు ఇచ్చారో 6 గ్యారెంటీలు కానీ, రుణమాఫీ కంప్లీట్ చేయడం కానీ, మిగతా హామీలన్నీ మీద అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. కానీ ఎంతసేపు ఉన్నా కూడా రోజు పేపర్లలో మీడియాలో మేమేదో గొప్ప పనులు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పుకోవడం అనేది తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు, గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా బుద్ధి చెప్తారో మన పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పారు. వాళ్ళకి ఏదైతే భారతీయ జనతా పార్టీకి 8 స్థానాలు రావడం డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ గవర్నమెంట్ అనేసి తెలంగాణ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా మరి అదే విధంగా ముందుకు పోతా ఉన్నారు. మన రుణమాఫీ ఏ విధంగా ఫెయిల్యూర్ రుణమాఫీ అయిందో, ఎందుకంటే అంతకుముందు 31,000 కోట్లు అని చెప్పి తర్వాత దాన్ని 17,000 కోట్లు తీసుకొచ్చి తర్వాత దాన్ని 7,500 కోట్లే రిలీజ్ చేసి మరి తెలంగాణ ప్రజలు ఏ విధంగా మోసం చేస్తున్నారో, ఎందుకు చెప్తున్నా అంటే అదే విధంగా 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ అదే విధంగా చేసింది. కానీ నేను గొప్ప పనులు చేస్తాం, అభివృద్ధి చేస్తాం, నీళ్లు తెస్తాం, నిధులు తెస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా. అదే విధంగా మరి ఆ ప్రజల అభిష్టానం మేరకు వాళ్ళ కోసము ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిన బాధ్యత వీరు తీసుకోవాలి. తీసుకుని రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ ముందుకు పోతే బాగుంటుందని చెప్పేసి నా యొక్క మనవి.
Yes yes.